BRS MLC కవితను తీహార్ జైల్లో సిబిఐ అరెస్టు చేయడాన్ని సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్లు కొట్టివేసింది రౌస్ అవెన్యూ కోర్టు. కవిత తరపున విక్రమ్ చౌదరి వాదనలు వినిపించారు. సెక్షన్ 41ను సిబిఐ దుర్వినియోగం చేసిందని, కవిత అరెస్టు కోసం ఎలాంటి కేసు నమోదు చేయలేదని వాదించారు. ఈ కేసులో సమయపాలన అత్యంత కీలకమని, ఎన్నికల సమయంలో బయటకు రాకుండా చేస్తున్నారు అని కోర్టుకు తెలిపారు. కవితను అరెస్టు చేయడం చట్టవిరుద్ధమని, ఆమెకు వ్యతిరేకంగా సిబిఐ చెప్తున్న సాక్ష్యాలకు విలువ లేదని కవిత తరపు లాయర్ వాదించారు. అయితే కస్టడీ పిటిషన్లో కీలక విషయాలను ప్రస్తావించింది సిబిఐ. లిక్కర్ కేసులో కవిత కీలక వ్యక్తి అని, ఆమె ఆమ్ ఆద్మీ పార్టీకి 100 కోట్ల రూపాయలు చెల్లించినట్లు పేర్కొంది సిబిఐ. కవితకు చెందిన జాగృతి సంస్థకు శరత్ చంద్రారెడ్డి 80 లక్షల ముడుపులు చెల్లించారు అని సిబిఐ తెలిపింది. డబ్బుల కోసం శరత్ చంద్రారెడ్డిని కవిత బెదిరించారని వివరించింది. ల్యాండ్ డీల్ చేసుకోకపోతే తెలంగాణలో బిజినెస్ ఎలా చేస్తారో చూస్తా అని శరత్ చంద్రారెడ్డిని కవిత బెదిరించారని తెలిపింది. అసలు భూమే లేకుండానే వ్యవసాయ భూమి కొనుగోలు చేసినట్లు అగ్రిమెంట్స్ క్రియేట్ చేశారని పేర్కొంది సిబిఐ.
कर लिया आपको सवाल।
कविता जी कुछ कहना है आपको?
CBI has
कुछ नहीं कहना है, सेम ओल्ड क्वेश्चंस पूछेंगे। फ्यूटाइल एक्सरसाइज है। सीबीआई जो पूछ रहे हो गलत।
कविता जी कुछ कहना है आपको?
CBI has
कुछ नहीं कहना है, सेम ओल्ड क्वेश्चंस पूछेंगे। फ्यूटाइल एक्सरसाइज है। सीबीआई जो पूछ रहे हो गलत।
BRS MLC కవితను తీహార్ జైల్లో సిబిఐ అరెస్టు చేయడాన్ని సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్లను రౌజ్ అవెన్యూ కోర్టు కొట్టివేసింది. లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకుందాము. మా ఢిల్లీ ప్రతినిధి రాజు లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. రాజు, ఏంటి అసలు ఎటువంటి వాదనలు వినిపించారు కవిత తరపు లాయర్?
ఎస్ సౌజన్య, ఈరోజు రౌజ్ అవెన్యూ స్పెషల్ కోర్టులో కవితకు సంబంధించి రెండు కేసులపైన విచారణ జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఒకటి ఏదైతే కవితను తిహార్ జైల్లో సిబిఐ విచారించడం, దాంతోపాటు అరెస్ట్ చేయడం, ఆ రెండింటిని సవాలు చేస్తూ కవిత తరపు న్యాయవాదులు ఒకవైపు పిటిషన్ వేశారు, దానిపైన విచారణ జరిగింది. ఇంకోవైపు కవితను అరెస్ట్ చేసినటువంటి సిబిఐ తమకు కస్టడీకి ఇవ్వాలి 5 రోజుల పాటు అంటూ వాళ్ళొక పిటిషన్ మూవ్ చేశారు, దానిపైన కూడా విచారణ జరిగింది. అయితే కస్టడీ పిటిషన్ పైన 20 వర్గాల వాదనలు విన్నటువంటి జడ్జ్ మరికొద్ది సేపట్లో దానిపైన తీర్పు వెలువరిస్తానని చెప్పారు. సో దానికోసం వెయిటింగ్ ఇప్పుడు అందరూ, అంటే కవితను కస్టడీకి ఎన్ని రోజులు ఇస్తారు ఏంటి అనే దాని మీద. ఇక ఈలోగా ఏదైతే కవితకు సంబంధించి అంటే గత 6వ తేదీనే సిబిఐ తిహార్ జైలుకు వెళ్లి అక్కడ కవితను విచారణ జరిపింది. ఆ సందర్భంగా కవితకు సంబంధించినటువంటి కౌన్సిల్ అంటే వాళ్ళ న్యాయవాదులు ఒక ప్రశ్నను ఇక్కడ లేవనెత్తారు కోర్టులో. అంటే తమకు ఎటువంటి నోటీసులు ఇవ్వకుండా కోర్టులో విచారణ జరిగింది. అంతేకాదు సిబిఐని ఏదైతే విచారణకు అనుమతించినటువంటి విషయాన్ని సవాలు చేస్తూ కోర్టులో మేము ఆల్రెడీ ఒక పిటిషన్ వేశాం. సో దానిపైన విచారణ జరగకముందుకే సిబిఐ వెళ్ళింది, కవితను ఏదైతే తిహార్ జైల్లో విచారణ జరిపింది. సో అది ఎలా జరుగుతుందనే విషయం పైన ఒక ప్రశ్న. దాంతోపాటు సిబిఐ అంటే ఇప్పటికే ఈడీ కేసులో కవిత అరెస్ట్ అయి ఉన్నారు, తిహార్ జైల్లో జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్నారు. సో సిబిఐ ఎందుకు అరెస్ట్ చేసింది? ఇక్కడ అంతా కూడా కావాలనే ఇల్లీగల్గా వ్యవహరిస్తున్నారు, చట్టబద్ధంగా అసలు వ్యవహరించట్లేదు, పూర్తి స్థాయిలో తమకు అనుకూలంగానే సిబిఐకి సంబంధించి ఇటువంటి చర్యలు తీసుకుంటుంది అనే విషయాన్ని కోర్టు దృష్టికి తీసుకొచ్చారు. సో ఆ రెండు పిటిషన్ల పైన కూడా ఉదయం మరికొద్దిసేపటి క్రితం కూడా విచారణ జరిగింది. సో ఫైనల్ గా స్పెషల్ కోర్టు జడ్జి కావేరి బవేజా ఆ రెండు పిటిషన్లను తోసిపుచ్చారు, అంటే కొట్టివేశారు. ఏదైతే కవితను తిహార్ జైలుకు వెళ్లి ప్రశ్నించేటటువంటి అంశంతో పాటు కవితను అరెస్టు చేసినటువంటి అంశాన్ని ఛాలెంజ్ చేశారో ఆ రెండు అంశాలను కూడా ప్రస్తుతం కొట్టివేశారు. అయితే ఆ సందర్భంగా కవిత తరపున న్యాయవాది మాత్రం కావాలనే ఏదైతే ఈ లిక్కర్ కేసులో కవితను ఇరికిస్తున్నారు, కవితకు వ్యతిరేకంగా చెప్తున్నటువంటి సాక్ష్యాలు ఏవి కూడా నిజాలు కావు, వాటికి విలువ కూడా లేదు. సో ప్రస్తుతం తెలంగాణలో ఎన్నికలున్నాయి, తనొక రాజకీయ పార్టీలో కీలక నేతగా ఉన్నారు, మాస్ లీడర్గా ఉన్నారు. సో తను ఎన్నికల్లో ప్రచారం కూడా చేయాల్సి ఉంటుంది. కానీ ఈ సమయంలో కావాలనే కవితను అరెస్ట్ చేశారు. సో సిబిఐ వాళ్ళు పెట్టుకున్నటువంటి కేసుకే ఇప్పుడు కవితను అరెస్ట్ చేస్తున్నారంటే ఇష్టపూర్తిగా ఇష్టరాజ్యంగా అటు సిబిఐ వ్యవహరిస్తుంది, ఇదంతా కూడా ఇల్లీగల్ అంటూ కవిత తరపున వాదనలు వినిపించారు. కానీ సిబిఐ మాత్రం కవితకు సంబంధించి పలు అంశాలను తెరపైకి తీసుకొచ్చింది. కోర్టులో ప్రత్యేకంగా కస్టడీ పిటిషన్లో 11 పేజీలతో పిటిషన్ కూడా వేశారు. సో ఆ 11 పేజీల్లో ముఖ్యంగా ఏదైతే మాగుంట శ్రీనివాసులు రెడ్డి, మాగుంట రాఘవ, దాంతోపాటు ఏదైతే ఇప్పటి వరకు అంటే కీలకంగా కవితకు ఏదైతే గతంలో అంటే తను వెళ్ళి ఇప్పుడు బీజేపీకి ఎలక్ట్రల్ ఫండ్స్ కూడా ఇచ్చారు, ఇటువంటి ఆరోపణలు చేసినటువంటి శరత్ చంద్రారెడ్డి. సో శరత్ చంద్రారెడ్డి, అటు మాగుంట శ్రీనివాసులు రెడ్డి, మరోపక్క బుచ్చిబాబు, ఈ ముగ్గురు ఇచ్చినటువంటి వాంగ్మూలాల మేరకే మేము కవితను విచారణ చేశాము, ఆ తర్వాత అరెస్టు కూడా చేశాము, అందుకే కవిత పేరు లిక్కర్ కేసులో పెట్టాల్సి వచ్చింది. కానీ కవిత లిక్కర్ కేసులో, లిక్కర్ స్కామ్లో చాలా కీలకంగా వ్యవహరించారు. సౌత్ గ్రూప్ కు మొత్తం కూడా ఆమెనే లీడ్ చేశారు, గైడ్ చేశారు. అంటే 100 కోట్ల రూపాయలు ఆమ్ ఆద్మీ పార్టీకి చేరవేసింది కవితనే. దానికి సంబంధించి మాగుంట శ్రీనివాసులు రెడ్డిని 25 కోట్లు 50 కోట్లు డిమాండ్ చేస్తే తను 25 కోట్లు ఇచ్చారు. ఇక శరత్ చంద్రారెడ్డిని ఏదైతే ఢిల్లీ మద్యం వ్యాపారంలో తనకు వచ్చినటువంటి ఏవైతే షాప్స్ ద్వారా 5 షాపులు 5 రీజనల్ బ్రాంచెస్ వస్తే దాని నుంచి ఒక్కో దగ్గర నుంచి 5 కోట్ల రూపాయలు అడిగారు. దాని మొత్తం 25 కోట్ల రూపాయలు కవిత డిమాండ్ చేశారు. సో మరోపక్క బుచ్చిబాబు సెల్ ఫోన్లో ఈ సౌత్ గ్రూప్ ఫార్మేషన్ 100 కోట్ల రూపాయలు ఇవ్వాలి, ఢిల్లీ మద్యం వ్యాపారంలోకి ఎలా ఎంటర్ అవ్వాలి, కొత్త మద్యం పాలసీ తమకు అనుకూలంగా ఎలా ఉండాలి అనేటువంటి అంశాలు కూడా మాకు దొరికాయి, అందుకోసమే కవితను అరెస్ట్ చేశామన్నారు. ఇక మరోపక్క శరత్ చంద్రారెడ్డి విషయంలో మాత్రం శరత్ చంద్రారెడ్డిని అడిగినటువంటి డబ్బులు తను ఇచ్చేందుకు నిరాకరించడంతో శరత్ చంద్రారెడ్డికి హైదరాబాద్లో ఉన్నటువంటి కంపెనీల్లో ఇబ్బందులు తలెత్తుతాయి, వాటిని ఎలా నడిపిస్తామంటూ కూడా కవిత బెదిరించారనే విషయాన్ని తెరపైకి తీసుకొచ్చారు. ఇంకో పక్క మహబూబ్ నగర్లో అసలు ఎక్కడా లేనటువంటి ఒక స్థలాన్ని కొంటున్నట్టుగా అగ్రిమెంట్ చేసుకోవాలి, దానికి 14 కోట్ల రూపాయలు ఇవ్వాలని చెప్పి కూడా శరత్ చంద్రారెడ్డిని వేధించారు, బెదిరించారు అనే విషయాన్ని కవిత ఏదైతే కవిత చేశారంటూ సిబిఐ కోర్టు ముందు పెట్టారు. సో కవితకు సంబంధించి లిక్కర్ కేసులో పాత్రకు సంబంధించి అన్ని ఆధారాలు తమ వద్ద ఉన్నాయి, అవి కోర్టుకు సమర్పిస్తున్నాము. సో అయితే ఈ విషయాల్లో కవితను విచారణ జరిపేటప్పుడు కవిత సహకరించడం లేదు. సో అందుకోసమే కవితను 5 రోజుల పాటు ఇంటరాగేషన్ చేయాల్సినటువంటి అవసరం ఉంది, తమ కస్టడీకి ఇవ్వండి అని చెప్పి సిబిఐ కోరింది. సో ఇరువైపులా వాదనలు విన్నటువంటి జడ్జి కావేరి బవేజా మరికొద్ది సేపట్లో కస్టడీ పొడిగింపు అంశంపైన తీర్పు వెలువరించబోతున్నారు. సో అంతకుముందు జరిగినటువంటి ఏదైతే అరెస్టును ఛాలెంజ్ చేయడం కావచ్చు, తిహార్ జైల్లో విచారించడాన్ని మాత్రం ఇప్పటికే కోర్టు కొట్టివేసింది. Soujanya.
Yes Raju, thank you. Thanks for the live updates.